మాకొద్దు, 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 మా మండలానికి వద్దు, మా మండలానికి వద్దు. జై జవాన్, జై జవాన్.
అందరికీ నమస్కారం. ఈ సమావేశంలో పాల్గొంటున్న JAC అధ్యక్షులు జైపాల్ రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహరావు గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షులు ఐలేష్ గారికి, సిపిఐ పార్టీ అధ్యక్షులు బాలరెడ్డన్న గారికి, వివిధ గ్రామాల పెద్ద నాయకులు, మండల నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ప్రజల అభిప్రాయం మేరకు 27 తారీఖు జరిగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో స్వచ్ఛందంగా ప్రజలే చెప్తారు, మనం ఈ మండలం నుంచి ఏ ఒక్కరం కూడా ఓటు వేయొద్దు, ప్రభుత్వాలకు తెలవాలి, మనం చేసే పోరాటం 22 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం డంప్ యార్డ్కి వ్యతిరేకంగా, కాబట్టి ప్రభుత్వాలకు తెలవాలి, మన బాధ కూడా తెలవాలి అనే మహిళలు కానీ గ్రాడ్యుయేట్లు కానీ అందరూ కూడా మాపై ఒత్తిడి తెస్తారు. కాబట్టి మేము కూడా అందరం కూర్చొని వాళ్ళ అభిప్రాయం మేరకు ఓటింగ్లో పాల్గొనొద్దని నిర్ణయించుకున్నాం. కావున ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మా బాధను అర్థం చేసుకొని మీరు కూడా స్వచ్ఛందంగా మాకు మద్దతు తెలపాలని బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం.
JAC ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని పార్టీల నాయకులకు, అధ్యక్షులకు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మేమందరం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే 27 తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు అందరం స్వచ్ఛందంగా మేమందరం ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాము. ఎందుకంటే ఎలక్షన్లో పాల్గొనొద్దని అందరం తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి మేము గిట్ట అందరం మా పార్టీ తరఫున కావచ్చు, మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న మండలంలో డంప్యార్డ్ కావడం వల్ల మండల ప్రజలందరికీ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ముందు ప్రాణాలు ముఖ్యం, రాజకీయాలు పక్కన పెట్టి, ఎందుకంటే డంప్యార్డ్ పడితే అందరికీ ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఎలక్షన్లలో బైకాట్ చేయడం జరిగింది.
గారి రైతు జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, Joint action committee, please, joint action committee ఏర్పాటు చేసినప్పుడు అందరూ కలిసి అన్ని పార్టీలు ఒకటే జెండా, ఒకటే ఎజెండాగా ఏర్పడి రైతు జేఏసీగా ఏర్పడింది. ఈరోజు అందరి అభిప్రాయం, ప్రజల అభిప్రాయం మేరకు, ఎస్పెషల్లీ గ్రాడ్యుయేట్స్ అభిప్రాయాల మేరకు అన్ని పార్టీల నాయకులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఓటర్లే బైకాట్ చేస్తున్నప్పుడు మరి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఎలక్షన్లో పార్టిసిపేషన్ చేయట్లేదు, దాని మీనింగ్ ఏంటంటే ప్రభుత్వానికి తెలియాలి. గత 20 రోజుల నుంచి మనం ధర్నా చేస్తున్నాము, మరి ఎక్కడ స్వచ్ఛందంగా చేస్తున్నాము. సో ఈ ఎలక్షన్ అనేది మంచి అవకాశం. దీనివల్ల మరికొంచెం ఇది స్టేట్ గవర్నమెంట్ వరకు పోవాలి, త్రూ ఎలక్షన్ కమిషన్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి పోవాలి. ఎందుకంటే డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం వల్ల లాభాలు ఎవరికి లేవు, నష్టాలు అనేది ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న 2,50,000 మంది వరకు ఇంపాక్ట్ కాబోతుంది. ఇక్కడ పచ్చటి పొలాలు, ఇక్కడ ఉన్న 5,000 ఎకరాల అడవి నాశనం కాబోతుంది. ఇక్కడ పక్కనే 10 కిలోమీటర్ల దూరంలో ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉంది. అది మనకు మన దేశానికి రక్షణ కవచంలా ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సో మరొకసారి ఈ ప్రజల తరపున ఈరోజు ఎలక్షన్లో పాల్గొనబోము అనేది అది చాలా పెద్ద విషయం. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఆలోచన చేసి ఖచ్చితంగా డంప్ యార్డ్ను ఆపాలని రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.